ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది బిపిటి అనే ఒక వేరియంటు. నారు నాటు వేసి ఇరవై రోజులు కావస్తుంది. తొలి దశ దీంట్లో యూరియాలో కలిపి బెయిర్ కంపెనీ వాళ్ళది కౌన్సిల్ యాక్ట్ అనే కలుపు మందు చల్లడం జరిగింది. రెండో దశ వేరేది ఏదైనా ట్రై చేద్దాం అనుకుంటే మీరు గమనించవచ్చు, దీంట్లో పోటాకులు ఎర్రగా అవడం జరుగుతుంది. ఇది జింకు లోపం అని గమనించడం జరిగింది. దీనికి స్పిక్ జింక్ అని ఒక పొగడ్డర్ రూపంలో యూరియాలో కలిపి చల్లమని చెప్పి రికమెండ్ చేశారు. అది కూడా మీకు ఒకసారి చూపిస్తా చూడండి. ఇదే ఆ స్పిక్ జింక్ అనేది చూడొచ్చు. దీన్ని యూరియాలో కలిపి ఒక ఎకరాకి హాఫ్ కేజీ చొప్పున వేయాలి. ఇప్పుడు మనం వేయబోతున్న పొలం వచ్చి పన్నెండు ఎకరాలు ఉండొచ్చు. ఫస్ట్ దీంట్లో మైక్రో ఫుడ్ అనేది ఒకటి ఇంకో పది ఎకరాలకి పక్కన ఉంది, చూపిస్తాను అది కూడా. దానికి మైక్రో ఫుడ్ వేసాం. దీనికి స్పిక్ జింక్ అనేది ఒకటి వేద్దామని చెప్పి దీనికి ఈ ట్యాప్ స్పిక్ జింక్ వేస్తున్నాం, గమనించవచ్చు. ఈ తర్వాత ఒక ట్వంటీ టెన్ డేస్ తర్వాత మళ్ళీ ఈ ఫోటో పెడతాను మీకు ఒకసారి చూడండి. పిక్ జింక్ కలిపే విధానం, వాటర్లో ముందు జింక్ కలుపుకుంటే యూరియాలో బాగా కలుసుద్ది, అది గమనించాలి. మేము కూడా అలాగే కలుపుతున్నాం చూడండి. ఈ ఎర్రాకు లక్షణం సెవెన్ డబల్ త్రీలో కూడా చాలా ఎక్కువగా ఉందని చెప్పి రైతులు అంటున్నారు. దానికి కూడా చాలా విధాల కెమికల్స్ ఉన్నాయి, జినట్రా, మైక్రో ఫుడ్ అని చాలా చాలా ఉన్నాయి. మీకు ఏది పనిచేస్తుంది అనుకుంటే దాన్ని కలుపుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, అంతా ట్వంటీ డేస్ అయింది ఇది బిపిటి అనే వేరియంట్. ఇది
చల్లే విధానం చూడండి అంటావు.
చల్లే విధానం ఇలా చల్లుకుంటున్నాం తొందరపడకుండా, అంటే మొత్తం స్ప్రెడ్ అవ్వద్దు, ఏరియా అంతా స్ప్రెడ్ అయ్యి బాగా కలుసుద్దని ఇలా కలుపుతున్నాం.
అయినా కన్నా బాధ ఎవరు బాధ
వదిలే కానీ కానీ ఎందుకు చికెన్ కలపరా అనింది.
జింకు జింకు సంబంధించింది. వాళ్ళ కింద.